Stand తీసుకున్నాను. ఒకళ్ళ గురించి కమెంట్ చేసి నా నెక్స్ట్ ఇరవై నాలుగు రోజులు టైం వేస్ట్ చేసుకోవద్దు దలుచుకోలేదు. ఇక్కడ పుట్టి పెరిగాను, విజయవాడ డెవలప్మెంట్ నాకు ముఖ్యం. I'm only gonna focus and say what I'm gonna do for this city. Good enough అండి? Yes sir, it's it's a very valid question అండి. ఇది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం. నేను ఎప్పుడు ఫ్యాక్ట్స్ మాట్లాడతాను. pvp సిద్ధార్థ కాలేజ్ ఏ సంవత్సరంలో ఓపెన్ అయింది sir? P V P Siddhartha institute of technology రెండు వేల సంవత్సరంలో ఓపెన్ అయింది. బాలయోగి గారు, వెంకయ్యనాయుడు గారు ఓపెన్ చేశారు. గత వంద సంవత్సరాల్లో విజయవాడలో ఏమైనా ఒక వ్యక్తి ఒక వెయ్యి ఉద్యోగాలు క్రియేట్ చేశాడండి? ఒక కామన్ మ్యాన్ చేశాడా సార్? Yes or no? గత వంద సంవత్సరాలుగా వన్ కామన్ మ్యాన్ క్రియేట్ చేశాడా? రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిశాను. రెండు వేల ఎనిమిదిలో విజయవాడలో మాల్ కడుతున్నాను, విజయవాడలో ఇన్ని వందల కోట్లు పెట్టి మాల్ ఏంటి, అంత ఉందా అన్నారు. రెండు వేల ఎనిమిదిలో పర్మిషన్ తీసుకుని రెండు వేల పదిలో స్టార్ట్ చేస్తే బాంబే వెళ్తే విజయవాడ ఎక్కడని అడిగారు క్లయింట్స్. విజయవాడ ఎక్కడని అడిగారు. ఒక కామన్ మ్యాన్గా రెండు వేల పద్నాలుగులో కట్టా నూట యాభై కోట్లు పెట్టి అక్కడ ఏడు వందల మంది ఉద్యోగం చేస్తున్నారు. దానికి నేను విజయవాడలో ఉండి చేశానా, న్యూయార్క్లో ఉండి చేశానా, హైదరాబాద్లో ఉండి చేశానా? గత వంద విజయవాడలో నేను రూపాయి సంపాదించలేదు. విజయవాడ నుంచి నేను తీసుకెళ్ళింది లక్ష రూపాయలు రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో. విజయవాడ నుంచి ఆరు వందల మందిని అమెరికాలో ఉద్యోగాలు ఇప్పించాను. ఏ పార్లమెంటు సభ్యుడైనా లాస్ట్ డెబ్బై సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేశారు చెప్పమానండి. ఉద్యోగాలు తీసి రోడ్ల మీద పడ్డారు, లక్షల కోట్ల అప్పులు చేసి రోడ్ల మీద పడ్డారు. Have I answered your question sir? My deeds will speak louder than my words.
ఏం చెప్పబోతున్నారు టోటల్ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? pvp
చెప్తున్నా, నా చేతలు నేను నమ్మండి. గత ఇరవై సంవత్సరాలుగా చేసింది దాన్ని బేరీ చేసుకుని ముందు చెప్పండి. నేను ఏం మాటలు చెప్పను. ఇరవై సంవత్సరాలు చేసిన మీకు చూపించే చెప్పాను, ఇప్పుడు అది మీద అర్థమైంది అనుకుంటున్నాను.
మీ మీ మీద ఉన్న ఛార్జ్ షీట్లు కేసుల గురించి ఏమంటారు సార్?
మీరు ఎక్కడ మీడియా సార్ మీది?
Times of India
Do you have Google on your cell phone?
obvious.
Can you Google it? Do I have any charge sheets in my name?
కానీ ప్రతిపక్షాలు అదే ఒక అస్త్రంగా మార్చుకుంటున్నాయి.
Sir మీరు చదువుకున్నారు, మీ గూగుల్ చూసుకోవడం చేత కదా. చూడండి సార్, I been investigated. మీ అందరికీ ఒకే కూడా చెప్తున్నానండి. In the history of Andhra Pradesh, I'm the only citizen who went to Supreme Court asking for C B I to investigate me. ప్రతి నాయకుడు, ప్రతి పౌరుడు ఏం చెప్పారండి? కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకోమనేస్తారు. మీరు సుప్రీంకోర్టు ఆర్కైవ్స్లోకి వెళ్ళి చూసుకోండి. ప్రసాద్ వి పొట్లూరి కేసు ఫైల్ చేశాను, నా మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేయండి అని. మీ హైకోర్టు సిబిఐ కోర్టులో ఉంది, క్లీన్ బిల్ ఇచ్చారు నాకు సిబిఐలో. నాకు ఈ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్లో కాదు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎక్కడ అంగుళం లేదు, అంగుళం పొలం స్థలం లేదు, ఏ గవర్నమెంట్ సంస్థతో నాకు వ్యాపారం లేదు. నేను బిల్డ్ చేసేవి నాలుగు సంస్థలు, Around the world build చేశాను. ప్రతి investigative agency has question me. I'm the only one who got a clean bill of health. Please use your intelligence. Don't insult your own intelligence.
It's nothing to do with our intelligence. It's a question from outside. We are just representing the questions to you.
You have to you have to do your fact check.
Don't blame us. Don't insult us.
No, you please do your fact check, sir.
Don't insult us. It's not our question. It is not our question. It's a question being asked by the people outside, and we are representing that question to you.
The common question raised by opposition.
Then I've given the answer. Then I've given the answer.
Don't insult us for that.
No, I'm saying you should do your fact check.
We will be questioning you from other
Sure.
ఎందుకంత ఇరిటేట్ అవుతున్నారు pvp గారు?
people, not our
ఏమండి ఏమండి
ఎందుకంత ఇరిటేట్ అవుతున్నారు pvp గారు?
I'm sir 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 Naresh గారు, ఎందుకంటేనండి గత పది సంవత్సరాలుగా పది సంవత్సరాల క్రితం ప్రపంచం వేరు, వాళ్ళ ప్రపంచం వేరు. ఇవాళ పదిహేను సంవత్సరాల కుర్రాడికి కూడా చేతిలోనే ప్రపంచం అంతా ఉంది. ఒక గూగుల్ చేస్తే సరిపోతుంది. I expect the media I expect the media to do fact check because you are the fourth estate in the society.
ఇవాళ అదే Google Jaganmohan రెడ్డిని కూడా చూ- చూస్తున్నారు.
I expect you to take.
మరి దానికి ఏం చెప్తున్నారు?
ఏమండి
ఇవాళ అదే గూగుల్లో జగన్మోహన్ రెడ్డి కేసుకు సంబంధించిన వివరాలు కూడా తీసుకుంటున్నారు కదా, ఆటోమేటిక్గా అడుగుతారు కదా ఎందుకు వేయాలని.
తీసుకుంటున్నారండి ఛార్జ్ షీట్స్ ఇవ్వాలి కదా. అవి ట్రయల్కి వెళ్ళాలి, ట్రయల్ అవ్వలేదు, నా మీద ట్రయల్ కూడా లేదు, అవి కూడా నిర్దోషులుగా ప్రూవ్ అయిపోతారు. అది పెద్ద విషయం కదా అని ఏ రోజు ప్రభుత్వంలో లేరు. అవి ఎలా పెట్టారో తెలుసు. ఒక చిత్తు కాగితం మీద రాస్తే కోర్టు ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేసింది. భారతదేశ చరిత్రలో ఉందండి, చిత్తు కాగితం మీద కంప్లైంట్ చేస్తే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ జడ్జి అక్కడే హ్యూమన్ రైట్స్ కమిషన్ అపాయింట్ అయ్యారు. ఇవన్నీ మాట్లాడుకుంటే but at the end of the day trial has to be done. Let the jury has not come out, please. I'm only asking to give the benefit of doubt to do your fact check. You have, you can ask us and grill us. You have every right to grill us. Period. That is your job. To answer is our job.
Sir, as a Vijayawada local person గా మీకు ఒక వ్యూ ఉంది.
Yeah.
అంటే ఇప్పుడు ఏం సార్, ఏదో ఫన్ సిటీ చేస్తా అంటున్నారు, ఎట్లా విజయవాడని?
ఏమండి,
బెజవాడని ఏదో ఫన్ సిటీ చేస్తా అంటున్నారు కదా, ఎలా అది ఎలా సార్?
విజయవాడ క్యాపిటల్ రీజన్ అండి. ఈ క్యాపిటల్ రీజియన్ని మోర్ ఇంక్లూజివ్గా అడిగారు బ్రదర్ ఇందాక. విజయవాడ నుంచి ఇప్పుడు అవుట్ సైడర్స్ రావాలి, బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి, బాంబే నుంచి, వేరియస్ వేరియస్ ప్లేసెస్ నుంచి ప్రొఫెషనల్స్ వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి. వాళ్ళందరికీ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇవాళ P V P mall is the only island of excellence last ఐదు సంవత్సరాల నుంచి. ఇట్లాంటివి పది రావాలి. నెంబర్ టూ, ఫన్ సిటీ అంటే ఏంటంటే we are one of the leaders entertainment ఇండస్ట్రీలో. మాకు దేవుడి దయ వల్ల we are leaders. Entertain cinema, Telugu cinema పరిశ్రమకి రూపాయలు అరవై ఆరు పైసలు ఆంధ్రప్రదేశ్ నుంచి రెవెన్యూ వస్తుంది. షూటింగ్లు హైదరాబాద్లో జరుగుతున్నాయి, ఈవెంట్స్ హైదరాబాద్లో జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి జరగబోయే ప్రతి సినిమా ఈవెంటు హైదరాబాద్లో ఒకటి చేయమని చేస్తాను. ప్రతి నిర్మాతని విజయవాడలో ఇంకోటి చేయమని రిక్వెస్ట్ చేస్తాను. సో సంవత్సరంలో వంద ఈవెంట్లు జరుగుతాయి. ప్రతి స్టారు ఇక్కడికి వస్తారు. ఒక ఈవెంట్ జరిగితే ఎన్ని లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతారో తెలుసు, ఎంతమందికి ఇండైరెక్ట్ ఆపర్చునిటీస్ వస్తాయో తెలుసు. సో ప్రతి సంవత్సరం we'll make sure there hundred grand events. దానికి తగ్గాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అపారటస్ అన్ని డెవలప్ చేస్తాము. అండ్ డీటెయిల్డ్గా everything I will meet you all and discuss. మీ ఉన్న క్వశ్చన్స్ అన్ని కాంప్రహెన్సివ్గా అడ్రస్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది.
Nothing else. Thank you all అండి. Thank you again. Thank you. Stand తీసుకున్నాను. ఒకళ్ళ గురించి కమెంట్ చేసి నా నెక్స్ట్ ఇరవై నాలుగు రోజులు టైం వేస్ట్ చేసుకోవద్దు దలుచుకోలేదు. ఇక్కడ పుట్టి పెరిగాను, విజయవాడ డెవలప్మెంట్ నాకు ముఖ్యం. I'm only gonna focus and say what I'm gonna do for this city.
Sir
Good enough అండి?
sir Varaprasad, వ్యాపార రీత్యా దేశ విదేశాలు
Yes sir. It's it's a very valid question అండి. ఇది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం. నేను ఎప్పుడు ఫ్యాక్ట్స్ మాట్లాడతాను. pvp సిద్ధార్థ కాలేజ్ ఏ సంవత్సరంలో ఓపెన్ అయింది sir? P V P Siddhartha institute of technology రెండు వేల సంవత్సరంలో ఓపెన్ అయింది. బాలయోగి గారు, వెంకయ్యనాయుడు గారు ఓపెన్ చేశారు. గత వంద సంవత్సరాల్లో విజయవాడలో ఏమైనా ఒక వ్యక్తి ఒక వెయ్యి ఉద్యోగాలు క్రియేట్ చేశాడండి? ఒక కామన్ మ్యాన్ చేశాడా సార్? Yes or no? గత వంద సంవత్సరాలుగా వన్ కామన్ మ్యాన్ క్రియేట్ చేశాడా? రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిశాను. రెండు వేల ఎనిమిదిలో విజయవాడలో మాల్ కడుతున్నాను, విజయవాడలో ఇన్ని వందల కోట్లు పెట్టి మాల్ ఏంటి, అంత ఉందా అన్నారు. రెండు వేల ఎనిమిదిలో పర్మిషన్ తీసుకుని రెండు వేల పదిలో స్టార్ట్ చేస్తే బాంబే వెళ్తే విజయవాడ ఎక్కడని అడిగారు క్లయింట్స్. విజయవాడ ఎక్కడని అడిగారు. ఒక కామన్ మ్యాన్గా రెండు వేల పద్నాలుగులో కట్టా నూట యాభై కోట్లు పెట్టి అక్కడ ఏడు వందల మంది ఉద్యోగం చేస్తున్నారు. దానికి నేను విజయవాడలో ఉండి చేశానా, న్యూయార్క్లో ఉండి చేశానా, హైదరాబాద్లో ఉండి చేశానా? గత వంద విజయవాడలో నేను రూపాయి సంపాదించలేదు. విజయవాడ నుంచి నేను తీసుకెళ్ళింది లక్ష రూపాయలు రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో. విజయవాడ నుంచి ఆరు వందల మందిని అమెరికాలో ఉద్యోగాలు ఇప్పించాను. ఏ పార్లమెంటు సభ్యుడైనా లాస్ట్ డెబ్బై సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేశారు చెప్పమానండి. ఉద్యోగాలు తీసి రోడ్ల మీద పడ్డారు, లక్షల కోట్ల అప్పులు చేసి రోడ్ల మీద పడ్డారు. Have I answered your question sir? My deeds will speak louder than my words.
ఏం చెప్పబోతున్నారు? టోటల్ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? pvp
చెప్తున్నా, నా చేతలు నేను నమ్మండి. గత ఇరవై సంవత్సరాలుగా చేసింది దాన్ని బేరీ చేసుకుని ముందు చెప్పండి. నేను ఏం మాటలు చెప్పను. ఇరవై సంవత్సరాలు చేసిన మీకు చూపించే చెప్పాను, ఇప్పుడు అది మీద అర్థమైంది అనుకుంటున్నాను.
మీ మీ మీద ఉన్న ఛార్జ్ షీట్లు కేసుల గురించి ఏమంటారు సార్?
మీరు ఎక్కడ మీడియా సార్ మీది?
Times of India
Do you have Google on your cell phone?
obvious.
Can you Google it? Do I have any charge sheets in my name?
కానీ ప్రతిపక్షాలు అదే ఒక అస్త్రంగా మార్చుకుంటున్నాయి.
Sir మీరు చదువుకున్నారు, మీ గూగుల్ చూసుకోవడం చేత కదా. చూడండి సార్, I been investigated. మీ అందరికీ ఒకే కూడా చెప్తున్నానండి, in the history of Andhra Pradesh I'm the only citizen who went to Supreme Court asking for C B I to investigate me. ప్రతి నాయకుడు, ప్రతి పౌరుడు ఏం చెప్పారండి? కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకోమనేస్తారు. మీరు సుప్రీంకోర్టు ఆర్కైవ్స్లోకి వెళ్ళి చూసుకోండి, ప్రసాద్ వి పొట్లూరి కేసు ఫైల్ చేశాను, నా మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేయండి అని. మీ హైకోర్టు సిబిఐ కోర్టులో ఉంది, క్లీన్ బిల్ ఇచ్చారు నాకు సిబిఐలో. నాకు ఈ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్లో కాదు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎక్కడ అంగుళం లేదు, అంగుళం పొలం స్థలం లేదు, ఏ గవర్నమెంట్ సంస్థతో నాకు వ్యాపారం లేదు. నేను బిల్డ్ చేసేవి నాలుగు సంస్థలు అరౌండ్ the world build చేశాను. ప్రతి investigative agency has question me. I'm the only one who got a clean bill of health.
Please use your intelligence. Don't insult your own intelligence.
It's nothing to do with our intelligence. It's a question from outside. We are just representing questions to you.
You have to you have to do your fact check.
Don't blame us. Don't insult us.
No, you please do your fact check, sir.
Don't insult us. It's not our question. It's not our question. It's a question being asked by the people outside, and we are representing that question to you.
The common question raised by opposition.
Then I've given the answer.
Respond.
Then I've given the answer.
Don't insult us for that.
No, I'm saying you should do your fact check.
We will be questioning you
Sure.
ఎందుకంత irritate అవుతున్నారు pvp గారు?
from other people, not against what you
ఏమండి ఏమండి
ఎందుకంత ఇరిటేట్ అవుతున్నారు pvp గారు?
I'm sir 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 Naresh గారు, ఎందుకంటేనండి గత పది సంవత్సరాలుగా పది సంవత్సరాల క్రితం ప్రపంచం వేరు, వాళ్ళ ప్రపంచం వేరు. ఇవాళ పదిహేను సంవత్సరాల కుర్రాడికి కూడా చేతిలోనే ప్రపంచం అంతా ఉంది. ఒక గూగుల్ చేస్తే సరిపోతుంది. I expect the media I expect the media to do fact check because you are the fourth estate in the society.
ఇవాళ అదే Jaganmohan Reddy కూడా చూ- చూస్తున్నారు, మరి దానికి ఏం చెప్తున్నారు?
I expect you to take. ఏమండి
ఇవాళ అదే గూగుల్లో జగన్మోహన్ రెడ్డి కేసుకు సంబంధించిన వివరాలు కూడా తీసుకుంటున్నారు కదా, ఆటోమేటిక్గా అడుగుతారు కదా ఎందుకు వేయాలని.
తీసుకుంటున్నారండి ఛార్జ్ షీట్స్ ఇవ్వాలి కదా, అవి ట్రయల్కి వెళ్ళాలి. ట్రయల్ అవ్వలేదు, నా మీద ట్రయల్ కూడా లేదు, అవి కూడా నిర్దోషులుగా ప్రూవ్ అయిపోతారు. అది పెద్ద విషయం కదా అని ఏ రోజు ప్రభుత్వంలో లేరు. అవి ఎలా పెట్టారో తెలుసు. ఒక చిత్తు కాగితం మీద రాస్తే కోర్టు ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేసింది. భారతదేశ చరిత్రలో ఉందండి, చిత్తు కాగితం మీద కంప్లైంట్ చేస్తే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ జడ్జి అక్కడే హ్యూమన్ రైట్స్ కమిషన్ అపాయింట్ అయ్యారు. ఇవన్నీ మాట్లాడుకుంటే but at the end of the day trial has to be done. Let the jury has not come out, please. I'm only asking to give the benefit of doubt to do your fact check. You have, you can ask us and grill us. You have every right to grill us. Period. That is your job. To answer is our job.
Sir, as a Vijayawada local పర్సన్గా మీకు ఒక వ్యూ ఉంది.
Yeah.
అంటే ఇప్పుడు ఏం సార్, ఏదో ఫన్ సిటీ చేస్తా అంటున్నారు, ఎట్లా విజయవాడని?
ఏమండి,
బెజవాడని ఏదో ఫన్ సిటీ చేస్తా అంటున్నారు కదా, ఎలా అది ఎలా సార్?
విజయవాడ క్యాపిటల్ రీజన్ అండి. ఈ క్యాపిటల్ రీజన్ని మోర్ ఇంక్లూజివ్గా అడిగారు బ్రదర్ ఇందాక. విజయవాడ నుంచి ఇప్పుడు అవుట్ సైడర్స్ రావాలి, బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి, బాంబే నుంచి, వేరియస్ వేరియస్ ప్లేసెస్ నుంచి ప్రొఫెషనల్స్ వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి. వాళ్ళందరికీ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇవాళ P V P mall is the only island of excellence last ఐదు సంవత్సరాల నుంచి. ఇట్లాంటివి పది రావాలి. నెంబర్ టూ, ఫన్ సిటీ అంటే ఏంటంటే we are one of the leaders entertainment ఇండస్ట్రీలో. మాకు దేవుడి దయ వల్ల we are leaders. Entertain cinema, Telugu cinema పరిశ్రమకి రూపాయలు అరవై ఆరు పైసలు ఆంధ్రప్రదేశ్ నుంచి రెవెన్యూ వస్తుంది. షూటింగ్లు హైదరాబాద్లో జరుగుతున్నాయి, ఈవెంట్స్ హైదరాబాద్లో జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి జరగబోయే ప్రతి సినిమా ఈవెంటు హైదరాబాద్లో ఒకటి చేయమని చేస్తాను. ప్రతి నిర్మాతని విజయవాడలో ఇంకోటి చేయమని రిక్వెస్ట్ చేస్తాను. సో సంవత్సరంలో వంద ఈవెంట్లు జరుగుతాయి. ప్రతి స్టారు ఇక్కడికి వస్తారు. ఒక ఈవెంట్ జరిగితే ఎన్ని లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతారో తెలుసు, ఎంతమందికి ఇండైరెక్ట్ ఆపర్చునిటీస్ వస్తాయో తెలుసు. సో ప్రతి సంవత్సరం we'll make sure there hundred grand events. దానికి తగ్గాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అపారటస్ అన్ని డెవలప్ చేస్తాము. అండ్ డీటెయిల్డ్గా everything I will meet you all and discuss. మీ ఉన్న క్వశ్చన్స్ అన్ని కాంప్రహెన్సివ్గా అడ్రస్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది. Nothing else. Thank you all అండి. Thank you again. Thank you.